ఒక మాట చెప్పిన ముగిస్తాను. ఎంతమంది కుటుంబంగా వచ్చారు? కుటుంబంగా అంటున్నా నేను. ఎత్తని తప్పులే చేతులు. మిగతా ఒక్కొక్కరు వచ్చారా? ఒక్కరొక్కరు వచ్చిన చేయత్తను. ఒంటరిగా వచ్చిన వారు గట్టిగా ఎత్తండి, తప్పులేదు. మీరు ఒక్కరు రావటం న్యాయమేనా? హల్లెలూయా, హల్లెలూయా. లేని వారు తప్పులేదు, ఉన్నవారని రావాలా వద్దా? చెప్పరిందమ్మా. హల్లెలూయా. రెండో సమూయేలు గ్రంథము నేను చెప్పి నేను ముగిస్తాను. రెండో సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదునని
నా ప్రభువా మేలు దయచేయునని
నీవు నీ దాసుడునైన నాకు సెలవిచ్చుచున్నావే. నీవు దేవుడువు గనుక నీ మాట సత్యము. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దాన్ని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు. నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక.
ఆమేన్. ఈ మాట చెప్పండి కలిసి నాతో. దయచేసి నీ దాసుడునైనా నా కుటుంబము నిత్యములో నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా. ఉంటే ఏమైంది, లేకపోతే ఏమైంది? ఇప్పుడు చెప్పండి మీరే. లేకపోతే మరి ఒక్కళ్ళు ఎట్టొచ్చారు మీరు? స్తోత్రం చెప్పండి చేతులెత్తి. ఈసారి ఆన్లైన్కి సంఘమైన కుటుంబంగా మీరు వచ్చుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే అది దావీదు కోరుకున్నాడంట, నా కుటుంబం నుంచి నీ సన్నిధిలో గడపాలి ప్రభువా అని. మరి మీ కుటుంబం కొరకు మారకపోతే మీరు అడగాలి, ప్రభువా ఒక్కదానే కాదయ్యా, నా కుటుంబంగా నేను ఆరాధించాలి అని అడగాలి. అది మనం అడగం, అవసరాన్ని అడుగు, లేని అని అడుక్కుంటూ వెళ్ళిపోతుంటాం. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కానీ గమనించండి, మీ కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉంటే అది మీ అందరికీ ఆశీర్వాదం. నేను నమ్ముతున్నాను, ఈ వాగ్దానం ప్రకారంగా మీ కుటుంబాలను దేవుడు, ఈ పరిచర్యను దేవుడు దీవించునుగాక. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఎందుకు నేను చెబుతున్నాను కారణం అంటే, మేలు పొందాలంటే అన్ని విషయాలలో మన కుటుంబాలు కలిగిన కుటుంబాలు వ్యక్తిగత జీవితంలో ఎన్ని పాటించినప్పుడు దేవుడు ఆశించినట్లు మన జీవితాలు నిలిచిపోతాయి. ఆమేన్.